సో ట్రైలర్లో చూపించినట్టు yes she is the one అని మీకు ఎప్పుడు అనిపించింది?
నాకు ఈడిది లవ్ మ్యారేజ్ ముందు ఈడి నుంచి మొదలెట్టింది.
ఆ. లేదు లేదు, ఇవాళ చీఫ్ గెస్ట్లు మీరు కాబట్టి మొదటగా మీతో ప్రారంభిద్దామని అనుకుంటున్నాం.
అది మాటల్లో చెప్పడం చాలా కష్టం అండి.
కాదు కాదు, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటాం కదా, yes she is the one అని.
ఉమ్.
సో ఆ మూమెంట్ ఏంటి మీకు? మీరు డిసైడ్ అయిన ఈ అమ్మాయినే నేను పెళ్లి చేసుకోవాలి అని డిసైడ్ అయిన మూమెంట్ ఎప్పుడు అని అడుగుతున్నాం.
చాలా మూమెంట్స్ ఉన్నాయి, ఆ, చాలా ఉన్నాయి. అదంతా నేను త్వరలో సినిమా కింద తీద్దాం అనుకుంటున్నాను, అందుకే చెప్పట్లేదు బయటికి.
ఆరణి. ఓకే, సో మీది ఎన్ని ఇయర్స్ లవ్ స్టోరీ, ఎన్ని ఇయర్స్ తర్వాత మీరు పెళ్లి చేసుకున్నారు?
Four four years.
Four years. Wow, amazing. So Maruva Tarama అంటే మర్చిపోగలమా అని. సో మీ లవ్ జర్నీలో మర్చిపోలేని మూమెంట్ ఏంటి?
చాలా ఉన్నాయండి మొత్తం జర్నీనే అసలు.
అయ్యా ఏదో కంటెంట్ ఇవ్వండి అయ్యా స్వామి, మాకు తమ్నేలకు కావాలి. మీరు మీ సినిమాల్లో డైలాగులు మింగేసినట్టు సెన్సార్ దొరకకుండా ఇక్కడ కూడా దొరకకుండా ఉండకండి, ఏదో ఒకటి చెప్పండి మాకు.
బా అంటే చాలా ఉన్నాయండి, అదే అంటున్నాను కదా, చాలా ఉన్నాయి. ఆ, ఆలోచిస్తా, అయిపోయేలోపు చెప్తా.
ఏమయ్యే పనులు లెక్క వినిపించట్లేదే. ఓకే.